హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా, ఈ వీడియోలో పైన పిక్ని షేర్ చేశాను. సేమ్ ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానని చెప్పాను కదా, ఆ మిస్టేక్ మీరు చేయకుండా బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. బ్యాక్ పార్ట్ క్రింది వైపున క్లాత్ని ఇలా కట్ చేశాను కదా, కానీ ఇక్కడ ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి కాబట్టి ఈ క్లాత్ సరిపోదు. అందువల్ల ఈ క్లాత్ని వేస్ట్ చేయకుండా హ్యాండ్స్కి స్కాలప్ డిజైన్ వస్తుంది కదా పట్టీలాగా, ఆ పట్టీ కోసం రెండు హ్యాండ్స్కి కట్ చేస్తున్నాను. మనకి క్రింది వైపున ఈ పట్టీ కోసం ఐదు ఇంచెస్, అంటే రెండు హ్యాండ్స్కి క్రింది వైపున పట్టీ కోసం ఐదు ఇంచెస్ వెడల్పు ఉండేలా, పొడవు వచ్చేసి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత తీసుకోవాలి ఖర్చుతో సహా. అందువల్ల నేను ఖర్చులకి పోను, కొంచెం ఎక్స్ట్రా ఉంటే స్టిచ్చింగ్కి బాగుంటుంది. అందువల్ల నేను ఐదు ఇంచెస్ వెడల్పుతో హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా ఎంత క్లాత్ అయితే అవసరమో అంతవరకు లైన్ని డ్రా చేసి ఇలా కట్ చేసుకున్నాను. అంటే ఆ క్లాత్ వేస్ట్ చేయకుండా. హ్యాండ్సే డిజైన్ చేసేటప్పుడు ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఈ వీడియోలో ఓన్లీ బ్యాక్ పార్ట్ని మాత్రమే ఎలా నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ హ్యాండ్స్కి క్రింది వైపున ఇలా పట్టీని స్టిచ్ చేయడం కోసం ఈ క్లాత్ని అయితే యూస్ చేస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ సెల్ఫ్ కలర్తోనే బ్యాక్ పార్ట్ క్రింది వైపున క్లాత్ అయితే తీసుకోమన్నారు. శారీ వచ్చేసి ఎల్లో కలర్, కానీ ఎల్లో కలర్తో ఇలా ప్రిల్స్ డిజైన్ చేస్తుంటే చాలా బాగుండేది. కానీ క్లయింట్ సేమ్ కలర్తోనే క్రింది వైపున ప్రిల్స్ని డిజైన్ చేయమన్నారు. అంటే ఈ బ్లౌజ్ని ఒక త్రీ టు ఫోర్ శారీస్కి పేరప్ చేసుకోవచ్చని ఇలా డిజైన్ చేయమన్నారు. అందువల్ల మనకి ఖర్చు దగ్గరికి వదిలేసి, అంటే రెండు ఇంచెస్ వదిలేసి మనం ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. కాబట్టి నేను ఎక్స్ట్రా ఒక ఆరు ఇంచెస్ ఫోల్డింగ్ మీద క్లాత్ అయితే తీసుకున్నాను. మనం ప్రిల్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ క్లాత్ సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే ఇంకొంచెం జాయింట్ చేసి ప్రిల్స్ని స్టిచ్ వేసుకుందాం. రెండు వైపులా రెండు ఇంచెస్ క్లాత్ని అయితే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రిల్స్ని స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేశాక బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేస్తే మనకు అర్థమవుతుంది కరెక్ట్గా ఈ ప్రిల్స్ అనేది సరిపోతుందా లేదా అనేది. ఇక్కడ ప్రిల్స్ వచ్చేసి ప్రతి ప్రిల్స్ వెడల్పు హాఫ్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. అంటే మనకి రిఫరెన్స్ పిక్లో చిన్న చిన్న ప్రిల్స్ ఉన్నాయి కదా, ముప్పావు ఇంచుని ప్లేస్ చేస్తే మరీ పెద్ద ప్రిల్స్ అయిపోతాయి. కాబట్టి నేను హాఫ్ ఇంచ్ వెడల్పుతో ప్రతి ప్రిల్ని స్టిచ్ వేస్తున్నాను. మీరు ఇలా డైరెక్ట్గా అయినా ప్రిల్స్ని ప్లేస్ చేసుకోండి, లేదా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా నీట్గా అన్ని ప్రిల్స్ని ప్లేస్ చేసుకోండి. నేనైతే హాఫ్ ఇంచ్కి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ క్రింది వైపున మనం స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున కూడా ఇలానే క్లాత్ని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నేను ప్రిల్స్ని ప్లేస్ చేశాక బ్యాక్ పార్ట్ క్లాత్ ఉంది కదా క్రింది వైపున, ఆ క్లాత్ని ప్లేస్ చేస్తే నాకు ఈ క్లాత్ సరిపోలేదు. అందువల్ల మళ్ళీ జాయింట్ వేసి మళ్ళీ ప్రిల్స్ని సేమ్ ఇలానే స్టిచ్ వేసి ఈ బ్యాక్ పార్ట్ క్లాత్ని ప్లేస్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోవాలి. అలా నేను ప్రిల్స్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. ఇలా క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున కూడా ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, అదే విధంగా పై వైపున కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు ఒక కుట్టు వేసుకోవాలి. చూసారా, ఇలా ప్రిల్స్ని రెడీ చేశాక ఒక్కసారి ఐరన్ చేసుకుంటే ఈ ప్రిల్స్ అనేది చాలా నీట్గా వస్తాయి. ఐరన్ చేసేటప్పుడు ఒకేసారి ఐరన్ బాక్స్ని ప్లేస్ చేయకుండా ఐదు నుంచి ఆరు ప్రిల్స్ని ఫోల్డ్ చేసుకుంటూ ఐరన్ చేసుకోండి, చాలా నీట్గా సరిపోతుంది. ఇలా బ్యాక్ పార్ట్ క్లాత్ని ప్లేస్ చేసుకుంటే కరెక్ట్గా ఈ క్లాత్ సరిపోయింది. చూసారా, ఐరన్ చేసుకున్న తర్వాత ఈ ప్రిల్స్ లుక్ అనేది ఇలా వచ్చింది. మనకి ఈ బ్యాక్ పార్ట్ క్రింది వైపున క్లాత్ ఎంత పొడవైతే ఉందో ఆ పొడవుకి ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ పొడవు ఎక్కువ ఉండేలా మనం క్లాత్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం నేను ఇలా పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. మన ఛానల్లో పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఈ క్రింది వైపున ఇన్విజిబుల్గా నేను పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. కాబట్టి ఇలా ఈ పైపింగ్ క్లాత్ని ఒక పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడు ఈ ఖర్చు అనేది ఇన్విజిబుల్గా లోపలి వైపుకి వెళ్ళిపోతుంది. రైట్ సైడ్కి పైపింగ్ మాత్రమే నీట్గా వస్తుంది. ఇక్కడ క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా పై వైపున పావు ఇంచి ఖర్చుతో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ప్రిల్స్ క్లాత్, ఈ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ పిన్స్ని సెట్ చేసుకోండి. క్లాత్ అటు ఇటు కదలకుండా ఉంటుంది. కరెక్ట్గా ఈ పైపింగ్ దగ్గర మాత్రమే స్టిచ్ వేసుకొని రాంగ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. అంటే లైనింగ్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, పైపింగ్ నీట్గా రైట్ సైడ్కి వస్తుంది. ఇక్కడ పిన్స్ సెట్ చేసుకోండి, ఎందుకంటే క్రాస్గా ఉంటుంది కదా, స్టిచ్ చేసేటప్పుడు ఈ క్రాస్ అనేది అటు ఇటు వెళ్ళిపోతుంది. అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు లాగినట్టుగా వస్తుందన్నమాట. అందువల్ల ఇలా పిన్స్ని సెట్ చేసుకొని స్టిచ్ చేశారనుకోండి, చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు పై వైపునంతా స్టిచ్ వేయకూడదు, ఓన్లీ పైపింగ్ దగ్గర కుట్టు వేసాం కదా, అదే కుట్టు పైన ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి, గట్టిగా క్లాత్ని అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ క్రింది వైపున ప్రిల్స్ కరెక్ట్గా రావాలి. ఇలా మన హ్యాండ్తో టచ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ పైపింగ్ ఉంది కదా, ఈ పైపింగ్ దగ్గర మాత్రమే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు ఖర్చును ఉంచుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇక్కడ మీరు ప్రిల్స్ కావాలి అని అంటే ఇంకొక హాఫ్ మీటర్ కానీ ముప్పావు మీటర్ కానీ క్లాత్ అనేది ఎక్కువ కావాలన్నమాట. మీరు శారీ నుంచి ఒకవేళ క్లాత్ తీసుకుంటున్నారు అంటే శారీ పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ మీటర్ సరిపోతుంది. సపోజ్ మీరు విడిగా హాఫ్ పట్టు క్లాత్ అలా తీసుకుంటారు అంటే ముప్పావు మీటర్ తీసుకోండి. ఇలా మీరు ప్రిల్స్తో డిజైన్ చేయాలి అంటే బ్లౌజ్ని నేనైతే ఇంకొక వన్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రాణి కలర్ పింక్ అనేది మనకి ఈజీగా అవైలబుల్లో ఉంటుంది, అందువల్ల మనకి క్లాత్ సరిపోతుందో లేదో అని నేనైతే వన్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆల్రెడీ వన్ మీటర్ ఇచ్చారు క్లయింట్ ఏమో, నేను ఇంకొక వన్ మీటర్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అలా తీసుకున్నాను కాబట్టి నాకు ఈజీగా సరిపోయింది, క్లాత్ ఎక్కడా కొంచెం కూడా మిగలలేదు. ఒకవేళ మీరు శారీ నుంచి ఈ క్రింది వైపున ప్రిల్స్ని డిజైన్ చేసుకోవాలి అంటే శారీ నుంచి హాఫ్ మీటర్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే శారీ పన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ప్రిల్స్ని డిజైన్ చేయడానికి సరిపోతుంది. నెక్స్ట్ ఇలా ఈ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్కి ఇలా నీట్గా యాడ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసి చూసారా, క్రింది వైపున క్లాత్ అయితే ఇలా రెడీ చేసాము. ఇక్కడ డీప్ మీకు ఇంకా కొంచెం క్రిందికి ఉంటే బాగుంటుంది అంటే మీరు క్రిందికి ప్లేస్ చేసుకోండి. ఇక్కడ scallops ని డిజైన్ చేయడం కోసం ఈ scallops హ్యాండ్కి ఏమో ఇలా ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా హ్యాండ్ పొడవు ఎంతైతే ఉంటుందో అంత పేపర్ క్యాన్వాస్ని తీసుకున్నాను. అలాగే ఫ్రంట్ నెక్ కూడా ఇలా నేను ఆల్రెడీ నేను మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తున్నాను ఈ నెక్ని ఎలా డ్రా చేసుకోవాలి అని. frontopenblouse కాబట్టి ఓపెన్స్ సైడ్ ప్లేస్ చేసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ని ఎలా డిజైన్ చేసుకోవాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఈ boatneck బ్లౌజ్కి పై వైపున నెక్ని కూడా కట్ చేశాను, కానీ ఇక్కడ క్రింది వైపున కరువు షేప్ ఉంది కదా, ఈ కరువు సాగుతూ ఉంది, అప్పుడు నెక్ అనేది కరెక్ట్గా ఉండట్లేదు అనమాట. అందువల్ల పై వైపున నెక్ని కట్ చేశాను, మళ్ళీ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేసుకోవచ్చని. ఈ క్రింది వైపున scallops ని స్టిచ్ వేస్తూ ఉంటే క్రాస్ ఉండడం వలన క్లాత్ అనేది మూవ్ అయిపోతూ ఉంది, స్టిచ్ చేయడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మీకు చెప్పాను కటింగ్ చేసేటప్పుడే మీరు క్రింది వైపున ఇలా క్రాస్గా ఉంది కాబట్టి క్లాత్ని స్ట్రెయిట్గా కట్ చేసుకోండి, మీకు ఈజీగా ఈ scallops ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ ఈ క్లాత్ అటు ఇటు మూవ్ అయిపోతుంది కాబట్టి క్రింది వైపున ఇలా పేపర్ కానీ మన దగ్గర ఏదైనా షీట్ కానీ ఉంటే పేపర్ టైప్లో ఈ పేపర్ని క్రింది వైపున ప్లేస్ చేసి ఈ scallops ని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా పేపర్ని ప్లేస్ చేయడం వలన ఈ క్లాత్ అనేది సాగట్లేదు, నీట్గా కుట్టు వస్తుంది. మీరు న్యూస్ పేపర్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా మనకి శారీస్లో ఇలా వైట్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా, ఆ పేపర్నైనా ప్లేస్ చేసి scallops ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. నేను చేసిన పొరపాటు మాత్రం మీరు చేయొద్దు.
ఓకేనా? ఇక్కడ క్రాస్గా కట్ చేయడం వలన ఈ scallops ని స్టిచ్ వేసేటప్పుడు లాగినట్టుగా వస్తుందన్నమాట. వి షేప్లో ఉంది కదా ఇటువైపు అటువైపు, అందువల్ల క్రింది వైపున న్యూస్ పేపర్ అయినా ప్లేస్ చేసి పిన్స్ని ఇలా సెట్ చేసుకోండి. అప్పుడు క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా ఈజీగా scallops ని స్టిచ్ వేసుకోవచ్చు. మీరు ఇలా కట్ చేయకుండా స్ట్రైట్గా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కట్ చేశారనుకోండి, చాలా నీట్గా పై వైపున నెక్తో సహా క్రింది వైపున scallops ని కూడా నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. అలాగే ఇక్కడ సైడ్ జాయింట్ వైపు ఒక స్కాలప్ ఎక్స్ట్రాగా డ్రా చేశాను. సైడ్ జాయింట్ వైపు స్టిచ్ చేసినా కూడా సైడ్ జాయింట్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి నేను ఈ సైడ్ జాయింట్ వైపు ఒక స్కాలప్ని అయితే స్టిచ్ వేయలేదు. ఒక సిస్టర్ అడిగారు, ఈ స్కాలప్స్ని మీరు ఎలా కట్ చేస్తున్నారో కూడా కొంచెం క్లియర్గా చూపించండి అన్నారు. అందువల్ల ఆ సిస్టర్ కోసం స్కాలప్స్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తున్నాను. పావించి కంటే ఒక్క పాయింట్ తక్కువతోనే ఈ scallops చుట్టూ ఇలా కట్ చేసుకొని రైట్ సైడ్కి ఇలా నీట్గా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏదైనా టూల్తో షార్ప్గా ఉండే నీడిల్ టైప్ కాకుండా ఏదైనా పెన్ కానీ లేదా నీడిల్ బ్యాక్ సైడ్ కానీ ఇలా లోపలికి ప్లేస్ చేసి ఈ కర్వ్స్నంతా నీట్గా రైట్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ప్రతి కార్నర్ దగ్గర ఇలా మన హ్యాండ్తో ప్రెస్ చేస్తే ఈ scallops అనేది చాలా నీట్గా వస్తాయి. ఒక్కసారి ఐరన్ చేశాక చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి ఈ స్కాలప్స్కి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఈ స్కాలప్స్కి పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం పైపింగ్ క్లాత్ని ఇలా రెడీ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ వెడల్పు వచ్చేసి ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ వెడల్పు ఉండేలా క్రాస్ పీస్ని తీసుకోవాలి. నేను ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని రెడీ చేశాను, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. మీ చేతి వీలును బట్టి ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ ఇలా ప్లేస్ చేసి పావించి ఖర్చుతో స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ పైపింగ్ క్లాత్ వెడల్పు ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ అయినా సరిపోతుంది. అంటే ఒక సైడు మనం ఫోల్డ్ చేసుకుంటాం, ఫోల్డింగ్కి క్లాత్ కావాలి కాబట్టి మీరు కొంచెం ఎక్స్ట్రానే తీసుకోండి. నేనైతే ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. మీకు పైపింగ్ క్లాత్ పొడవు ఎంత కావాలో అంత డిజైన్ చేసుకోండి. మీకు చూపించడం కోసం ఇలా చిన్న పీస్ని అయితే చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. అలాగే ఇక్కడ మనం స్టిచ్ చేశాక ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు వెడల్పు కరెక్ట్గా ఉండాలి, హెచ్చు తగ్గులు ఉండకూడదు అనమాట. ఇక్కడ పావించి మాత్రమే ఉండేలా ఇలా ఎక్స్ట్రాగా ఫోల్డ్ చేసిన ఈ క్లాత్ని కట్ చేసేసుకోవాలి.
అలాగే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ పైపింగ్ క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఇంత ఎక్స్ట్రా అవసరం లేదు. ఫోల్డ్ చేసినప్పుడు చాలా పెద్దదిగా వస్తుందన్నమాట. అందువల్ల మనం ఫోల్డ్ చేసినప్పుడు నైస్గా ఉండడం కోసం ఇక్కడ పావు ఇంచు ఫోల్డింగ్ అయితే సరిపోతుంది, లేదా ఒక్క పాయింట్ ఎక్కువైనా పర్వాలేదు, కానీ ఇంత క్లాత్ అయితే అవసరం లేదు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ కూడా కరెక్ట్గా పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉంటే సరిపోతుంది. అలానే ముప్పావు ఇంచు అలా ఉండకూడదు. ఈ పైపింగ్ క్లాత్ వెడల్పు ఎక్కువ ఇచ్చారనుకోండి బ్లౌజ్ ఫినిషింగ్ ఫెయిల్ అయిపోతుంది. అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచు వరకు ఓకే. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఒక సైడ్ ఫోల్డింగ్లో ఉండాలి, ఖర్చు ఇలా లోపలికి వెళ్ళిపోతుంది, కనిపించదు అనమాట. రైట్ సైడ్కి పైపింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఇలా పైపింగ్ థ్రెడ్ని మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాం కదా, అలా స్టిచ్ చేసిన బ్లౌజెస్కి ఈ పైపింగ్ క్లాత్ని యూజ్ చేసి క్రింది వైపున ప్లేస్ చేసి మనం పైపింగ్ని నీట్గా స్టిచ్ వేసుకోవచ్చు. అలా యూజ్ అవుతుందన్నమాట. స్కాలప్స్కి ఇన్విజిబుల్గా కూడా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇన్విజిబుల్గా స్టిచ్ చేస్తే ఇంత నీట్గా ఫినిషింగ్ ఉండదు. అందువల్ల నేను క్రింది వైపు నుంచి ప్లేస్ చేసి ఈ స్కాలప్ డిజైన్కి పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. ఇది గోల్డ్లోనే చాలా డల్ గోల్డ్ అనమాట. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఈ గోల్డ్ కలర్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ ఒక సైడ్ నేను స్కాలప్స్కి ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. రెండో వైపు స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకు రావాలి. ఈ స్కాలప్ డిజైన్ రైట్ సైడ్కి ప్లేస్ చేసి కార్నర్ దగ్గర ఇలా నీట్గా మార్క్ చేసుకోండి. దగ్గరికి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. కార్నర్ దగ్గర మాత్రం మీరు మార్క్ చేసుకోండి. కార్నర్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ మీద అలాగే కార్నర్ దగ్గర మార్క్ చేసుకొని ఇలా చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి. పై వైపుకి కాకుండా క్రింది వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే వి షేప్, మనకి ఎల్ షేప్ కార్నర్ దగ్గర మనం మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు చిన్న ఫోల్డింగ్ ఇస్తాం కదా, క్రాస్ పీస్కి కానీ స్ట్రైట్ పీస్కి కానీ, అలా ఇక్కడ ఫోల్డింగ్ ఇవ్వాలి. అంతే, ఏమీ లేదు, ఇదే ట్రిక్. కానీ పైపింగ్ క్లాత్ను మాత్రం కట్ చేయకూడదు. ఏ మాత్రం కట్ చేశారు అంటే ఈ పైపింగ్ థ్రెడ్ దగ్గర ఖర్చు బయటికి వచ్చేసి థ్రెడ్ అనేది ఒక్కొక్కసారి బయటికి వచ్చేస్తుంది, ఫినిషింగ్ పోతుందన్నమాట ఎప్పుడైతే కట్ చేశారో. అలా కట్ చేయకుండా చిన్న ఫోల్డింగ్ ఇవ్వాలి ఈ we corner దగ్గర. అర్థమైందా? ఈ scallops దగ్గర ఇలా నీట్గా ఫోల్డింగ్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ ఈ స్కాలప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్ దగ్గర మాత్రం మనం వి షేప్లో అలాగే ఎల్ షేప్లో అంటే స్క్వేర్ షేప్ నెక్స్కి మనం మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు కార్నర్ దగ్గర చిన్న ఫోల్డ్ ఇస్తాం కదా, కార్నర్ కరెక్ట్గా తిరగడం కోసం ఎలా అయితే ఫోల్డింగ్ ఇస్తామో ఇక్కడ కూడా అలానే ఫోల్డ్ చేయాలి. అంతే, ఏమీ లేదు. ఆ ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఫోల్డ్ చేయండి, కరెక్ట్గా రావాలి. అంటే ఈ పైపింగ్ వేస్ట్ బయటికి రాకూడదు, ఓన్లీ థ్రెడ్ మాత్రమే బయటికి రావాలి. కాబట్టి ఏదైనా టూల్ హెల్ప్తో, నేనైతే థ్రెడ్ కట్టర్ ఉంది కదా, ఈ థ్రెడ్ కట్టర్తో ఇలా చిన్నగా ఈ కార్నర్ దగ్గర వి షేప్లో ఇలా టచ్ చేసి కరెక్ట్గా రావాలన్నమాట. పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మీకు క్లియర్గా చూపించడానికి నాకు ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అందువల్ల జూమ్ చేశాను. ఈ కార్నర్ దగ్గర వి షేప్లో ఫోల్డింగ్ ఇవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు కరెక్ట్గా పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి రావాలి. ఈ పైపింగ్ క్లాత్ వేస్ట్ అస్సలు బయటికి రాకూడదు. ఆ విధంగా థ్రెడ్ కట్టర్తో కొంచెం ఇలా ఫోల్డ్ చేసినట్టుగా ప్లేస్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. కార్నర్ దగ్గర సూదిని క్లాత్ లోపల ఉంచేసి పాదాన్ని మాత్రమే టర్న్ చేసుకోవాలి. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కొంచెం మెల్లగా నిదానంగా స్టిచ్ వేసుకోండి. కార్నర్ దగ్గర నీట్ ఫినిషింగ్ వచ్చేలా ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్ చేయాలని మాత్రం స్టిచ్ చేయొద్దు, కొంచెం టైం తీసుకొని. కార్నర్ దగ్గర చూసారా కట్స్ అనేది ఎంత నీట్గా వచ్చాయో, ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా స్కాలప్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున నెక్ని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నెక్ దగ్గర కూడా నేను లైనింగ్ క్లాత్ని కట్ చేశాను, అందువల్ల ఒకేసారి పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేయడానికైతే ఇబ్బంది అయింది. అందువల్ల ఇక్కడ సపరేట్గా నెక్ని అయితే డిజైన్ చేస్తున్నాను. చూసారా, రాంగ్ సైడ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ కూడా హెమ్మింగ్ వేసుకోవాలి. క్రింది వైపునేమో పేపర్ క్యాన్వాస్తో రెడీ చేశాను, పై వైపున ఇలా పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. హెమ్మింగ్ వేసేటప్పుడు ఈ రెండు క్లోజ్కి హెమ్మింగ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున క్లాత్కి మనం ఫ్రిల్స్ని ప్లేస్ చేసి రెడీ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా క్రింది వైపున ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసి మనకి బ్లౌజ్ పొడవు ఖర్చుతో సహా పదిహేనున్నర ఇంచెస్ రావాలి. అందువల్ల కరెక్ట్గా ఈ రెండు క్లోత్స్ని ప్లేస్ చేసి పిన్స్ని సెట్ చేసుకొని మనకి బ్లౌజ్ పొడవు పదిహేనున్నర ఇంచెస్ వచ్చేలా ఇలా ఈ క్లాత్ పైన ఈ రెండవ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్స్ కరెక్ట్గా వచ్చిందా, అలాగే బ్లౌజ్ లెంత్ కరెక్ట్గా ఉందా, ఇవన్నీ చూసుకొని సెంటర్కి కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. పై వైపున నెక్ని మనం డిజైన్ చేయాలి కాబట్టి బ్లౌజ్ పొడవుని చూసుకొని పిన్స్ని కూడా సెట్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ scallops అటు ఇటు కదలకుండా ఇలా పిన్స్ని సెట్ చేసుకుంటే స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ రెండు క్లోజ్ అటు ఇటు కదలకుండా మనం ఇప్పుడు ఈ scallops దగ్గర నీట్గా స్టిచ్ వేసుకుందాం. బ్లౌజ్ పొడవు అయితే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఒకసారి చూపిస్తున్నాను చూడండి, బ్లౌజ్ పొడవు పద్నాలుగున్నర ఇంచెస్ రావాలి, ఖర్చుతో సహా పదిహేనున్నర ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ స్కాలప్స్ని నీట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. అంటే ఈ రెండు క్లోత్స్ని యాడ్ చేసుకోవాలి కదా.
ఇలా
పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ scallops పై వైపున స్టిచ్ వేసుకుంటూ రావాలి. అప్పుడు క్రింది వైపున క్లాత్ని ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా ఈ స్కాలప్ డిజైన్ నీట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ బాగుంటుంది. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ని ఎలా రెడీ చేసుకోవాలి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని, టోటల్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో చెప్తాను. ఈ scallops పై వైపున పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ రఫ్ స్టిచ్ వేసుకోండి, క్లాత్ అనేది అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. అంటే అటాచ్ చేస్తున్నాం కదా, లైఫ్ ఉండాలి కాబట్టి బాగా ఒకటికి రెండు సార్లు నీట్గా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పిన్స్ ఉన్నాయి కాబట్టి క్లాత్ అటు ఇటు కదలదు, ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ రఫ్ స్టిచ్ వేసుకొని ఈ స్కాలప్ డిజైన్ ఎలా ఉందో అలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత రాంగ్ సైడ్కి చూసారా కరెక్ట్గా ఖర్చు అనేది ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇక్కడ ఓవర్లాక్ వేశాను. హెమ్మింగ్ వేసేటప్పుడు ఈ పేపర్ క్యాన్వాస్కి అలాగే ఈ పైపింగ్ క్లాత్కి నీట్గా హెమ్మింగ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ నెక్ క్రింది వైపున డిజైన్ అయితే రెడీ అయింది. నెక్స్ట్ నడుం దగ్గర కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా ఈ పైపింగ్ థ్రెడ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుం పట్టీని స్టిచ్ వేసేటప్పుడు మనం ఇన్విజిబుల్గా కూడా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఫినిషింగ్ నీట్గా ఉండాలి. ఇక్కడ నడుం పట్టీ ఇచ్చామనుకోండి బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇన్విజిబుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ మనం స్ట్రైట్ పీస్తో వేస్ట్ బెల్ట్ని రెడీ చేస్తే ఫినిషింగ్ బాగుంటుంది. ఇక్కడ నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ పై వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి ఒకటి ముప్పావు ఇంచెస్కి ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ థ్రెడ్ పై వైపున బ్యాక్ పార్ట్ రైట్ సైడ్, ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ నా వైపుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మామూలుగా డాట్స్ని స్టిచ్ వేయాలి అని కంపల్సరీ ఏమీ లేదు, కానీ డాట్స్ని స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ షేప్ అనేది బాగుంటుందన్నమాట. ఎందుకంటే మన లేడీస్కి నడుము సన్నగా ఉంటుంది, చెస్ట్ దగ్గర కొంచెం వెడల్పు ఉంటుంది. ఎప్పుడైతే మనం ఇలా డాట్స్ని స్టిచ్ వేస్తామో బాడీ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది. అందువల్ల డాట్స్ని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫినిషింగ్ బాగుంటుంది. నెక్స్ట్ ఈ నడుం బెల్ట్ పైన పైపింగ్ పక్కనే స్ట్రైట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ నడుం బెల్ట్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది.
ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసేయండి. నెక్స్ట్ డాట్స్ని మామూలుగా మనం బ్లౌజెస్కి ఎలా అయితే స్టిచ్ వేసుకుంటామో సేమ్ అలానే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. సరే, నడుం బెల్ట్ని ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఫినిషింగ్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మామూలుగా ఇంకొక ఫోల్డ్ చేసుకుంటాం కదా, అక్కడికి ఫోల్డ్ చేసుకొని సెంటర్కి మార్కింగ్ చేసుకొని మామూలుగా మనం లైనింగ్ బ్లౌజ్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ వేస్తామో సేమ్ అలానే డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ పై వైపున నేను లైనింగ్ క్లాత్కి నెక్ని అయితే కట్ చేశాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ కూడా నెక్ని కట్ చేసి ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయడం కోసం పైపింగ్ క్లాత్ పావు ఇంచి క్లాత్ని నేను ముందుగా రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఫస్ట్ నుంచి చివరి వరకు పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని లాక్కూడదు. రౌండ్ నెక్ అలాగే మనం తీసుకున్నది క్రాస్ పీస్ కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పావు ఇంచి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి, స్ట్రైట్ పీస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇలా మనం ఫస్ట్ పైపింగ్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను, మీరు క్రాస్ పీస్ అయినా తీసుకోండి. ఇక్కడ స్ట్రైట్ పీస్ ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. కరెక్ట్గా ఇలా స్ట్రైట్ పీస్ని ప్లేస్ చేసి ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ పై వైపున ఇలా స్ట్రైట్ పీస్ని ప్లేస్ చేసుకోవాలి. పావు ఇంచి ఖర్చుతో అక్కడక్కడ ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ చేయడం వలన మనకి క్లాత్ అనేది హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట, పట్టినట్టు లేకుండా. లేదు మీరు క్రాస్ పీస్ తీసుకుంటే అసలు ఫోల్డింగ్ చేయాల్సిన పనే లేదు. నేను స్ట్రైట్ పీస్ని రెడీ చేశాను, అందువల్ల స్ట్రైట్ పీస్ని ప్లేస్ చేసి స్టిచ్ వేస్తున్నాను. రౌండ్ నెక్కే కాబట్టి క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ ఇచ్చేసి నెక్స్ట్ పై వైపున కుట్టు వేసుకున్నాము అంటే స్ట్రైట్ పీస్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, రైట్ సైడ్కి పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ వేసుకొని చిన్న చిన్న టక్స్ ఇవ్వాలి. ఇక్కడ పావు ఇంచు ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు దగ్గర అంతా టక్స్ని ఇచ్చేసి నెక్స్ట్ ఈ స్ట్రైట్ పీస్ చివరన ఒక కుట్టు వేసుకోవాలి. పైపింగ్ రైట్ సైడ్కి నీట్గా వస్తుంది. ఈ హెమ్మింగ్ క్లాత్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి ఫస్ట్ నుంచి చివరి వరకు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. చూసారా, ఇలా బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా బ్యాక్ నెక్ డిజైన్ అయితే రెడీ అయింది. హెమ్మింగ్ వేశాక ఈ మధ్యలో నేను గోల్డ్ బటన్ అయితే ప్లేస్ చేశాను. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మీకు ఈ బ్లౌజ్ డిజైన్ ఎలా అనిపించిందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా మీ బ్లౌజెస్ని డిజైన్ చేసుకుంటే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఈ వీడియో మీకు.
యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.